Praise the Lord everyone. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. హల్లెలూయా. నిజమైన వెలుగు అనగా జీవము కలదని అర్థము. నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగైనని రాయబడి ఉన్నది. కనుక ఈ వెలుగు జీవము గలది. మనమందరం కూడా ఆ జీవపు వెలుగులో వెలిగింపబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరును దేవుని చేత వెలిగింపబడి ఉన్నారా? జీవము వెలుగు మీలో ఉన్నదా? వెలుగు అనగా వెలిగించినది అనగా మన ఇళ్లలో ఉన్నటువంటి ట్యూబ్లైట్, బార్లైట్ లాంటిది కాదు, కానీ నిజమైన జీవము గల వెలుగు అని వాక్యం సెలవిస్తుంది. ఒక ట్యూబ్లైట్ మరొక లైట్ను వెలిగించలేదు, కానీ ఒక క్యాండిల్ మరొక క్యాండిల్ను వెలిగించగలదు. అనేక క్యాండిల్స్కి తన వెలుగును పంచగలదు. నీవు నేను కూడా ఈ లోకమునకు వెలుగై ఉన్నామని ప్రభు సెలవిచ్చున్నాడు. ఉప్పు వలె సారం కలిగి ఉండాలని ఈ లోకమునకు మనమందరం కూడా దేవుడు ఆశిస్తున్నాడు. నీవు నీ వెలుగును ఇతరులకు పంచువాడుగా ఉన్నావా? లేదా ట్యూబ్లైట్ లాగా నీవు మాత్రమే వెలిగించబడి, నీవు మాత్రమే ఆశీర్వదింపబడి నీ చుట్టూ ఒక కంచె కట్టుకొని నాది నేను అనుకుంటూ ఉన్నావా? మానవ జీవితంలో అందరూ కూడా ఇటువంటి స్వార్థంతోనే ఉండడం వలన అనేకులు వెలిగింపబడలేకపోతున్నారు. ఇది ఎంత విచారకరమైన విషయం కదా. ప్రభువు చీకట్లో ప్రకాశిస్తున్నాడు, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండా వాక్యం సెలవిస్తుంది. ఆయన్ను ఎందరు అంగీకరించారో, ఆ వెలుగును ఎంతమంది అయితే తీసుకొని వారు కూడా జ్యోతుల వలె వెలుగుచున్నారో వారందరూ కూడా ఆయన పిల్లలవుటకు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా దేవుడు అధికారం అనుగ్రహించాడు. కనుక మీరు జీవించుచున్నారంటే, మీరు వెలిగించబడుచున్నారంటే, అసలు మీరు ఈ లోకంలో మానవునిగా జన్మించున్నారంటే అది కేవలము రక్తమాంసం వలన మానుషేచ్ఛ వలన పుట్టినవారు కాదు, కానీ దేవుని వలన మీరు పుట్టినవారని వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క సత్యమును మీరు గుర్తించినట్లయితే మీరు ధన్యులు. దేవుడు పరిపూర్ణతలోనికి మిమ్మల్ని నడిపించునుగాక. ఈనాడు అనేక సంఘములు కూడా ఈ విధంగానే ట్యూబ్లైట్ లాగే ఉంటున్నాయి. వారి యొక్క జీవమును అనేకులకు పంచేవారిగా లేరు.
ఒక గొర్రె గొర్రెను కంటుంది, మేక మేకను కంటుంది. ఒక క్యాండిల్ మరొక క్యాండిల్ను వెలిగిస్తుంది. అది జీవం ఉంది అందులో అనడానికి గుర్తుగా ఉంటుంది. సంఘము కూడా అనేక మంది సేవకులను తయారు చేయాలి. దేవుని ఆజ్ఞలలో మరింతగా సంఘము బలపడుటకు బూదిగంతముల వరకు సువార్త ప్రచురింపబడుట దేవుని ఉద్దేశమై. నీవు నీ సంఘములో ఫలించడి కొమ్మగా ఉన్నావా? దేవుని యొక్క సువార్తను అనేకులకు పంచేవాడిగా ఉన్నావా? అయితే నీవు ధన్యుడవు, ధన్యురాలివి. సువార్త అనేక చోట్లకు వ్యాప్తి చెందకుండడానికి కూడా ఈ యొక్క సంఘములో ఉన్నటువంటి ఆత్మీయమైన గొడ్రాలితనము. ఒక సేవకుడు అనేక మంది సేవకులను కనాలి. ప్రపంచం నలుమూలల సేవ వ్యాప్తికై పాటుపడాలి. అటువంటి సంఘములన్నింటినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఇది ఏ ఒక్కరికో దేవుడు అప్పచెప్పిన బాధ్యత కాదు, దేవుని తెలుసుకున్న ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత. దేవుని సువార్తను ప్రకటించువారిగా, దేవుని ప్రేమను ప్రకటించువారిగా మనమందరము కూడా నడుచుచున్న సువార్త పత్రికల వలె ఉండాలని ప్రభువు ఆశిస్తున్నారు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించినట్లును నా సేవకుడువై ఉండుట ఎంతో స్వల్ప విషయము. బూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగైనట్లు నిన్ను నియమించున్నాను. హల్లెలూయా. ఆనాడు యేసుక్రీస్తును తన స్వకీయులే ఆయన నిరాకరించారు, ఆయన విశ్వసించలేదు. బాప్తిసమిచ్చు యోహాను తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే యేసుక్రీస్తు తల్లి అయిన మరియమ్మ వస్తున్నారన్న వార్త విన్నప్పుడు ఆయన తన తల్లి గర్భంలో గంతులు వేసి దేవుని స్తుతించారు. వారు చిన్నప్పటి నుంచి వారి వారి తల్లి గర్భంలో ఉండగానే ఆత్మీయ బంధముతో పెనవేయబడ్డారు. అందుకే యోహాను ప్రతి చోట యేసుక్రీస్తును హెచ్చించున్నారు. నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను పాత్రుడును కాను అంటూ ప్రభువును స్తుతించున్నారు, ఘనపరుచున్నాడు. ఆయనే రక్షకుడని రూఢిపరుచుకుని ఉన్నారు. కానీ ఆయనను చెరసాలలో వేసిన తరువాత తన శిష్యులను క్రీస్తు దగ్గరికి పంపించి, నీవు క్రీస్తువేనా లేక మేము మరొకని కోసము వేచి ఉండవలనా అని అడుగుటకు వారిని పంపుతారు ఆయన దగ్గరికి. ఇలా మనం కూడా మన చుట్టూ పరిస్థితులన్నీ బాగున్నప్పుడు మనం బాగా ఉండవచ్చు, క్రీస్తులో బలంగా ఉండవచ్చు. మన చుట్టూ ఉన్న పరిస్థితులు బాగలేనప్పుడు కూడా, అధ్వాన స్థితిలో ఉన్నప్పుడు కూడా మనము స్తుతించగలగాలి దేవుణ్ణి. యోహాను ఆ విధంగా అపార్థం చేసుకోవడానికి కూడా కారణం ఉంది. ఎందుకనగా లేఖములు సెలవిస్తున్నాయి కదా క్రీస్తు గురించి, ఆయన బీదలకు సువార్త ప్రకటించుటకును, బంధింపబడు వారిని విడిపించుటకును, చెరసాల్లో ఉన్న వారిని విడుదల పొందించుటకును ఆయన వచ్చి ఉన్నాడని ఆయన గురించి లేఖన భాగాలు చెప్తున్నాయి. అనగా యోహాను చెరసాల్లో ఉన్నాడు కనుక క్రీస్తు వచ్చి విడిపిస్తారని ఆయన విశ్వసిస్తున్నారు.
అలాగే ఇశ్రాయేలు అందరూ కూడా నిరీక్షణ. వారు అప్పుడు రోమన్ల కాలంలో ఉన్నారు, రోమా అధికారం కింద, రాజరికం కింద ఉన్నారు. రక్షకుడు మా కొరకు పుట్టినారంటే ఒక దావీదు మహారాజు వలె ఆయన ఖడ్గముతో వస్తారు, ఈ రోమ సామ్రాజ్యమును జయించి మాకు సింహాసనాన్ని స్థిరపరుస్తారు, ఆయన రాజుగా ఉంటారు, రారాజుగా ఆయన పరిపాలనలో మేము ఉంటామని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. అలాంటి ఒక విశ్వాసమును దేవుడు తలకిందులు చేసి ఉన్నారు. వారు చెప్పినటువంటి మార్గము కాకుండా, వారు ఎదురు చూస్తున్నటువంటి మార్గము కాకుండా ఆయన దీనుడుగా, దీనుని స్వభావము, దాసుని స్వభావము ధరించుకొని వచ్చిన్నారని వారు గ్రహించలేకపోయారు. కత్తితో వస్తారు మా రాజు అని ఎదురు చూస్తున్న వారికి దేవుడు సిలువ వేయబడు వరకు ఆయన తన దీన స్వభావమును చూపించి ప్రేమతో మనందరినీ కూడా జయించున్నాడు. మరణమును జయించి ఆయన పునరుత్థానపు శక్తిని మనకు దయచేసి ఉన్నాడు. తన సొంత వారే సిలువ వేయుటకు కారణము అదే ప్రభువుని. వారు సిలువ వేసినారు కనుకే, వారు తృణీకరించారు కనుకే ఆయన మనవాడయ్యాడు, మనందరి వాడయ్యాడు, అన్యజనులకందరికీ వెలుగయ్యాడు. దేవుని నామకు స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమను అనుభవిస్తున్న నీవు వెలుగు, జ్యోతి వలె నిన్ను ప్రకాశింపజేయుటకు, ఈ లోకమునకు వెలుగుగా ఉండుటకు ఆయన నిన్ను జన్మింపజేసి ఉన్నాడు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు కనుక మరణ పర్యంతరము దేవునికి కృతజ్ఞత కలిగి జీవించు, ఆయనకు సాక్షికరంగా జీవించు, ఆయన సువార్తలో పాలిభాగస్తునిగా నీవు ఉండు. దేవుడు నిన్ను దీవించునుగాక. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏమిచ్చి రుణము తీర్చుకోలేమయ్యా. మా పట్ల మీరు చూపిన ప్రేమకు, మీరు ఇచ్చినటువంటి రక్షణకు నాయన వినయులు నిన్ను స్తుతించి కొనియాడి కీర్తించును తండ్రి. మీ సన్నిధిలో తండ్రి ఎంతమంది బిడ్డలు మోకరించున్నారో నాయన, వారి వారి అక్కరతలన్నింటినీ తీర్చండి ప్రభా. నీ కొరకు ఈ లోకంలో వెలుగు వలె ప్రకాశించుటకు వారిని వెలిగించండి ప్రభా. బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటును దయచేయండి ప్రభా. మా దివిటీలలో నూనె అయిపోకుండా ఎప్పుడు కూడా ప్రభా ప్రార్థనతో తండ్రి వాటిని సిద్ధపరచుకునే భాగ్యం దయచేయండి. నీ రాకడ వరకు కనిపెట్టుకునే నిరీక్షణను దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారందరికీ ప్రభా సహాయం చేయండి ప్రభా, ఆదరించండి. అనారోగ్యంతో ఇబ్బంది పడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి. యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభా, వారికి ఒక మంచి వివాహ బంధమును తండ్రి ఏర్పాటు చేయండి. మంచి కుటుంబ వ్యవస్థను తండ్రి వారికి దయచేయను గాక ప్రభువా. మంచి వివాహ సంబంధము కుటుంబములతో వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. భార్యాభర్తల మధ్య తండ్రి ప్రేమ ఐక్యతను దయచేయండి. కుటుంబాలను కట్టండి, ప్రేమతో నింపండి. యవనస్తులకు మంచి జాబ్స్ను దయచేయండి. వారి కెరీర్లో వారి ఒడిదుడుకులన్నింటినీ ఎదుర్కొనుటకు ప్రభువా నీ యొక్క కృపలో వారికి శక్తిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి. చదువుతున్న బిడ్డలకు మంచి జ్ఞానమును దయచేయండి. రైతులను ప్రభువా జ్ఞాపకం చేసుకుంటున్నాను, వారి యొక్క పంట పొలాలను దీవించండి. అనుకూల వాతావరణ పరిస్థితులను దయచేయండి.
మా దేశాన్ని, రాష్ట్రాన్ని, అధికారులందరినీ ఆశీర్వదించండి. విదేశాల్లో ఉన్నవారిని ప్రభ వారి కష్టార్జితమును దీవించండి. అనాథలుగా విడవబడిన బిడ్డను, వృద్ధులను జ్ఞాపకం చేసుకుంటాను ప్రభా. నీ యొక్క బలంతో వారిని నింపండి, ఆశీర్వదించండి. సంఘాలను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీ చేతులకు సమర్పించుకుంటున్నాను. మా కుటుంబమును, పరిచర్యంతటిని కూడా దీవించి ఆశీర్వదించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day. మీ ప్రార్థన అవసరతలు నెంబర్ ఇచ్చున్నాము, తెలియచేయండి. వాక్యంను షేర్ చేయండి. Thanks for watching.